హలో వ్యూవర్స్, నేను మీ డాక్టర్ పవన్ వరయోగి. ఈరోజు మనం యువతలో పెరుగుతున్న అధిక రక్తపోటు సంబంధించిన ప్రధాన కారణాలు, దానికి సంబంధించినటువంటి అద్భుతమైన పరిష్కారాలు ఏంటన్నది తెలుసుకుందాం. మన దేశంలో ప్రతి ఐదుగురు యువకుల లోపల ఒకరికి రక్తపోటు ఉంది అన్న విషయం మీకు తెలుసా? మనం 25 ఏళ్ల వయసులోనే బీపీ మందులు వాడాల్సిన పరిస్థితిలో ఉన్నామన్న విషయం మీకు తెలుసా? ఇది ఒక పెద్ద హెచ్చరిక. ఈరోజు మనం ఎందుకు యువతలో బీపీ పెరుగుతుంది, దానికి సరైన పరిష్కారం ఏంటి అన్న విషయాలు తెలుసుకుందాం. మొదటగా అసలు ఈ అధిక రక్తపోటుకు సంబంధించిన ప్రధాన కారణాలు ఏంటన్నది చూద్దాం. మొదటిది మానసిక ఒత్తిడి. అది ఉద్యోగం వల్లైనా కానివ్వండి, టార్గెట్ల వల్లైనా కానివ్వండి, లేదంటే పరీక్షల ఒత్తిడైనా కానివ్వండి, లేదంటే సంబంధాల సమస్యలైనా కానివ్వండి. రెండవది తక్కువ నిద్ర. రాత్రి మొబైల్ ఫోన్ వాడకం, ఓటీటీ సిరీస్లు చూడడం, గేమింగ్ వల్ల నిద్ర తగ్గిపోవడం ప్రధాన కారణాలుగా మారుతున్నాయి. మూడవది ఫాస్ట్ ఫుడ్ మరియు జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, అధిక ఉప్పు, నూనె, ఫ్రైడ్ ఫుడ్ వంటి సోడియం పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల రక్తపోటు పెరుగుతుంది. నాలుగవది శారీరక వ్యాయామం లేకపోవడం. ల్యాప్టాప్ లైఫ్ పెరిగిపోయి జిమ్కి టైం లేకపోవడం ఒక ప్రధాన సమస్యగా మారుతుంది. ఈ మధ్యకాలంలో మద్యం, సిగరెట్టు అనే రెండిటి వల్ల రక్తనాళాల లోపల కఠినత్వం పెరిగిపోయి అది కూడా రక్తపోటు పెరగడానికి ఉపకరిస్తుంది. గ్యాడ్జెట్ల వాడకం, అదే మొబైల్ అడిక్షన్ పెరిగిపోవడం వల్ల కళ్ళపైనే కాకుండా రక్తనాళాలపైన కూడా ఒత్తిడి పడుతుంది. మానసిక సమస్యలు, ముఖ్యంగా ఒంటరితనం, డిప్రెషను, ఈ సోషల్ మీడియా యుగంలో కూడా రిలేషన్షిప్ లేకపోవడం ప్రధాన కారణాలుగా మారుతున్నాయి. జన్యుపరమైన సమస్యలు, తల్లిదండ్రులకున్న బీపీ ఉన్న పిల్లలకి రక్తపోటు వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. కాఫీ, ఎనర్జీ డ్రింక్స్ అధికంగా తాగడం వల్ల హార్ట్ రేట్ పెరిగి అది బీపీ కూడా పెంచే అవకాశాలు ఉన్నాయి. కాలుష్యం, ముఖ్యంగా వాయు కాలుష్యం శరీరంలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ని పెంచుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఈ రక్తపోటును తగ్గించుకోవడానికి మార్గాలు ఏంటన్నది చూద్దాం. ముఖ్యంగా ప్రతిరోజు 30 నిమిషాల వ్యాయామం చేయడం, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, యోగా కానీ ఏదైనా పర్లేదు, మన రక్తపోటును తగ్గించుకోవడం ఎంతగానో ఉపకరిస్తుంది. ఉప్పు తగ్గించడం, రోజు గరిష్టంగా 5 గ్రాముల కంటే తక్కువగా తీసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు 7 నుంచి 8 గంటల నిద్ర తప్పనిసరిగా ఉండాలి. రాత్రి 10 నుంచి 11 మధ్యలో తప్పకుండా పడుకునే ప్రయత్నం చేయాలి. మద్యం, సిగరెట్టు పూర్తిగా మానేయాలి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ఎంతగానో ఉపయోగకరం. ముఖ్యంగా పొటాషియం ఉన్న పదార్థాలు, పండ్లు కానీ కూరగాయలు కానీ, బనానా, బీట్రూట్, పాలకూర ఎంతగానో సహకరిస్తాయి. స్ట్రెస్ తగ్గించుకోవాలి. ప్రతిరోజు 10 నిమిషాలు మెడిటేషన్ లేదా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. నీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. రోజు కనీసం 2.5 లీటర్ల నీరు ఖచ్చితంగా తీసుకోవాలి. రోజుకొకసారి మన బీపీ చెక్ చేసుకోవడం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంట్లోనే డిజిటల్ బీపీ మానిటరింగ్ మెషిన్ ద్వారా మనం దీన్ని చేసుకోవచ్చు. వీకెండ్లో డీటాక్స్ చేసుకోవాలి. అదేంటంటే గ్యాడ్జెట్లకు దూరంగా నేచర్కి దగ్గరగా గడపాలి. మైండ్ఫుల్ లివింగ్ నేర్చుకోవడం ఎంతో ఉత్తమమైంది. తినేటప్పుడు కానీ, మాట్లాడేటప్పుడు కానీ, మన పని చేసేటప్పుడు కానీ సంతోషంగా చేయడంలో ఎంతగానో సహాయపడుతుంది.
ఈరోజు మన యువతకు రక్తపోటు రావడం అంటే భయపడాల్సిన విషయం కాదు, కానీ అలవాటును మార్చుకోకపోతే అది ప్రమాదం అవుతుంది. మీ B.P. మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి ఇప్పుడే మీ ఆరోగ్యాన్ని కంట్రోల్ చేసుకోండి. ప్రతిరోజు చిన్న చిన్న మార్పే రేపటి గొప్ప ఆరోగ్యానికి దారవుతుంది. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నా వీడియోని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.